హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం 6,499 రూపాయలకే 32 మెగాపిక్సెల్ కెమెరాతో రెడ్మీ ఎంట్రీ లెవెల్ ఫోన్. షవోమికి చెందిన సబ్ బ్రాండ్ రెడ్మీ ఎంట్రీ లెవెల్లో కొత్త స్మార్ట్ ఫోన్ లాంచ్ చేసింది. కొన్ని రోజుల క్రితం గ్లోబల్గా ఎంపీ చేసిన మార్కెట్లు ఇప్పటికే లాంచ్ చేసిన Redmi A5 తాజాగా భారత్కి తీసుకొచ్చింది. గో ఎడిషన్తో ఈ ఫోన్ పనిచేస్తుంది. 4Gకి మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ఎవరైతే ఫీచర్ ఫోన్ నుంచి స్మార్ట్ ఫోన్కి మారాలనుకుంటున్నారో వారికి ఉపయుక్తంగా ఉంటుంది. సెకండరీ ఫోన్గా వాడుకోవచ్చు. ఇక ఫీచర్ల విషయానికి వస్తే Redmi A5 Android go ఎడిషన్తో పనిచేస్తుంది. 6.88 అంగుళాల HD+ display, 120 Hz refresh రేట్తో వస్తుంది. ఆక్టాకోర్ T7250 ప్రాసెసర్తో పనిచేస్తుంది. ఇక వెనుక వైపు 32 మెగాపిక్సెల్ కెమెరా ఉంది. ముందు వైపు 8 మెగాపిక్సెల్ కెమెరా ఇచ్చారు. Wifi, Bluetooth, USB Type C port, 3.5 mm headphone jack ఉన్నాయి. Side mounted finger print sensor ఉంది. 5200 mAh battery ఇచ్చారు. 15 watts fast charging support చేస్తుంది. ఈ ఫోన్ రెండు వేరియంట్లు లభిస్తుంది. 3 GB plus 64 GB variant ధర 6,499 రూపాయలు కంపెనీ నిర్ణయించింది. 4 GB plus 128 GB variant ధర 7,499 రూపాయలకి లభిస్తుంది. మైక్రో SD card సాయంతో 1 TB వరకు మెమరీని పెంచుకోవచ్చు. షవోమి ఫ్లిప్కార్ట్ వెబ్సైట్లో ఏప్రిల్ 16 నుంచి వీటి విక్రయాలు ప్రారంభం అవుతాయి.